Welcome to K T V News. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. పన్నెండు వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా Vishwa Pragathi chit funds managing director Tunga Ramanaiah ఆధ్వర్యంలో సంబరాలు జరుపుకున్న సిబ్బంది. వైఎస్ఆర్ కడప జిల్లా కలెక్టరేట్లో నిర్వహించిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ కార్యక్రమం. ప్రజల నుండి అర్జీలను స్వీకరించిన collector doctor Sridhar Cherukuri. Kadapa corporation కార్యాలయం ఎదుట ప్రజా సంఘాల నేతల ఆందోళన. అవినీతికి పాల్పడుతున్న విజయభాస్కర్ గౌడ్ లాంటి వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్. విశ్వప్రగతి చిట్ ఫండ్స్ పన్నెండవ వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా కడపలో ఉన్న కార్యాలయంలో మేనేజింగ్ డైరెక్టర్ తుంగా రమణయ్య ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి సిబ్బంది సంబరాలు జరుపుకున్నారు. జనసేన నాయకులు హాజరై తుంగా రమణయ్యకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా తుంగా రమణయ్య మాట్లాడుతూ శ్రేయోవిలాసులు కస్టమర్ల వల్లే ఈ స్థాయికి వచ్చారని ఆనందం వ్యక్తం చేశారు. సిబ్బంది పనితీరును ఆయన ప్రశంసించారు. మరింతగా విశ్వ ప్రగతి చిట్స్ కంపెనీ అభివృద్ధి చెందాలని అక్కడికి వచ్చిన వారు ఆకాంక్షించారు.
పట్టుకోండి ఫోటో అన్నీ చెప్పాను నేను.
ఏ విశ్వ మామ నీకు అడ్డం వస్తున్నాడు, తల పెడతాడు, కూర్చోమని.
టిష్యూ పేపర్ తీసుకొచ్చిందా?
స్పూన్ ఉండు ఉండు, ఇది అయిపోలే. మీ బ్యాచ్ మన సపరేట్ జాలెడ్డి నువ్వు
ఈ పక్క చూడు, ఈ పక్క చూడు, ఈ పక్క చూడు. ఏంది వాళ్ళు ఏంది పెట్టేది? నువ్వు పెట్టించుకోవాలి ఇప్పుడు. నువ్వు పెట్టించుకోవాలి. నేను పెడతా, నేను పెడతా అంటావు స్వామి నువ్వు. లైటింగ్ రాంగ్ లైటింగ్.
ఇదే బాగుంది.
ఇది బాగుంది.
తినిపి తినిపి తిను తినియా తినియా బాగా తిని ఎంజాయ్ చెప్పి. ఏంటది? ఏం అదే ఆమె అతనేమైనా తినిపోతా, ఆమె దుంకుతాడా లేచి? బా క్రీమ్ పోయి క్రీమ్ పోయి క్రీమ్ పోయి
మామకే
క్రీమ్ పోయి క్రీమ్ పోయి.
అదే మామ ఎట్ట ఎట్ట మాకు మామ అయినాడో ఇద్దరికి అరేనా ఎట్ట మామ అయినాడో మా ఇద్దరికి మామ అయినాడు. మామ
కుమార్ రా కుమార్.
ఇద్దరు బామ్మర్దులు
నమస్తే నమస్తే పోనా రమణ.
రా.
అడ్డం
బాగా నిలబడండి.
కానీ ఈ పక్క చూడండి.
ఆ పక్క తీయదు, ఈ పక్క తీయదు.
దగ్గరికి దగ్గరికి వస్తే పంపిస్తాను. కానీ ఓకే పోనా దగ్గరికి పోనా. వెనకాల పెట్టావా నువ్వు? అంత పెద్ద మనిషి వెనక పెట్టినా ముందు పెట్టియా స్వామి. మళ్ళా ఎంఆర్ఎఫ్ టైర్ ఇడు.
నువ్వు మీరు మళ్ళీ
లవణీశ్వరుడి టైర్ ఇడియా మళ్ళా.
బ్యాచ్ ఉంది, ఒక్క నిమిషం.
లవణీశ్వరుడి టైర్ ఇడు మళ్ళా. నీ ఇష్టం. నువ్వు ఆయన ముందుకు రమ్మని, ఆయన వెనకాల వెనకాలే ఉన్నాడు.
ఒంటి గంట బ్యాచ్ మళ్ళీ ఎనిమిది గంటల మాది వస్తుంది బ్యాచ్. బ్యాచ్ మళ్ళా రాత్రి ఎనిమిది. బా ఉట్టి అటు బా జాలది. ఈ బ్యాచ్ అయిపోయింది. బా అటు బా.
కానీ కానీ దూరంగా దూరంగా బాగా దూరంగా.
గురు
అంటే కొద్ది కొద్ది పెడతారే, ఎక్కువ పెట్టచ్చు కదా అంటాడు.
అంటే కొద్ది కొద్దిగా పెట్టాలి, మీరు ఎక్కువ పెట్టాలి అతనికి.
వద్దంటే గడ్డానికి పోయండి.
వద్దంటాడు తింటాడు, వద్దంటాడు తింటాడు.
జనసేన.
బ్యాచ్ కూడా చెప్తాను.
జనసేన బ్యాచ్
కెమెరా ముందు నుంచి వచ్చేది నీ.
వద్దని
నువ్వు పెడతారా మామా?
నేను పెట్టేసిన.
మహేష్ నువ్వు కూడా పెట్టుకో, మీ శంకరాపురం బ్యాచ్. ఏమన్నా అప్పుడే పోతున్నా?
వీడియోలో ఫోటో అనేది
ఆ నలుగురు ఎన్నికలు
రమ్మన్నా రమ్మన్నా.
మీ ఈ ఆరు మంది ఉంది, ఐదు మంది. నువ్వు చిన్ని పక్కకు, నువ్వు పక్కకు రా కొంచెం.
ఇది అయిపోయింది, ఇది అయిపోయింది.
ఇప్పుడు దీన్ని దీన్ని ఏమంటారా దీన్ని ఏమంటారంట?
నామం పెట్టు, నామం.
ఇది వీడియోనా?
వీడియో.
వాయిస్ కూడా వస్తుందా?
ఓకే.
అన్నా నమస్తే కృష్ణ, ఇది
కూర్చోలేనా?
ఆ, అయిపోతాను. మళ్ళీ ఈ బ్యాచ్
అన్నా అటే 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 ఉండు.
మాది ఏడు గంటలకు వస్తే పొద్దున
ఆ, నువ్వు నువ్వు మధ్యలో నిలబడు.
సీను పక్క బా సీను. ఆ, నువ్వు కాదు,
సీను పక్క అంటే ఏ సీను అని
ఎన్నికలు ఉండబా, అదేదో ఫోటో మళ్ళా పెట్టు నోట్లో. ఊరికే చేయి పెట్టు అంతే, అంతే. ఆ, చాలు.
కూర్చోలేనా?
అందరికీ నమస్కారం. ఈరోజు కడప టౌన్లో Vishwapragati chit funds private limited company పన్నెండు సంవత్సరాలు దిగ్విజయంగా పూర్తి చేసుకొని ఈరోజు పదమూడవ సంవత్సరానికి అడుగెడుతున్న శుభ సందర్భంగా ఈరోజు నేను ప్రత్యేకంగా నా చిట్ మెంబర్స్ను అందరికీ, మా చిట్టు దేవుళ్ళు అందరికీ ఈరోజు ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే నేను మా సంస్థ ఇట్లా ఉందంటే నాకు మా కస్టమర్లే దేవుళ్ళు. మా కస్టమర్లు నమ్మకాన్ని నేను ఉమ్ము చేయనని విశ్వాసంగా ఈ చిట్ ఫండ్ గత పన్నెండు సంవత్సరాల నుంచి దిగ్విజయంగా ఈ ఈ పొజిషన్కి రావడానికి మా కస్టమర్ దేవుళ్ళు, మా ఏజెంట్లు, మా ఫ్రెండ్స్, మా ఆత్మీయులు, మా అందరికీ ప్రత్యేకంగా ఈరోజు కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అలాగే ఇంకా ముందు ముందు ఇంకా ముందుకు పోవాలని, ఇంకా చిట్ ఫండ్ చిట్లు కొత్తవి పెట్టాలని నేను కోరుతున్నాను. ఇప్పుడు మా టర్న్ ఓవర్ మూడున్నర కోటిగా ఉన్నది. నా ఈ టర్న్ ఓవర్ ఐదు కోట్లు కావాలని ఆ దేవుణ్ణి కోరుకుంటూ ప్రజలకు, మా కస్టమర్లందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంకా మమ్మల్ని ఆశీర్వదించాలని మీ అందరినీ పేరు పేరున కోరుతున్నాం. మీ నమ్మకం, మా విశ్వాసం, మన ప్రగతి ఈ చిట్ ఫండ్ ఇలాగే ఇంకా దినదిన అభివృద్ధి చెందాలని ప్రజలను, మా కస్టమర్లు అందరినీ కోరుకుంటాను.
ప్రజా సమస్యల పరిష్కార వేదిక ద్వారా అందిన అర్జీలకు త్వరితగతిన నాణ్యమైన పరిష్కారాన్ని అందించాలని వైఎస్ఆర్ కడప జిల్లా కలెక్టర్ డాక్టర్ శ్రీధర్ చెరుకూరి అన్ని శాఖల అధికారులను ఆదేశించారు. సోమవారం సభా భవన్లో ఏర్పాటు చేసిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థలో జిల్లా కలెక్టర్ డాక్టర్ శ్రీధర్ చెరుకూరి ప్రజల నుండి అర్జీలను స్వీకరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఫిర్యాదుదారుల విజ్ఞప్తులను సంబంధిత అధికారులు క్షేత్రస్థాయికి స్వయంగా వెళ్లి క్షుణ్ణంగా పరిశీలించి పారదర్శకంగా విచారణ చేసి అర్జీదారుడు సంతృప్తి చెందేలా నిర్ణీత గడువులోపు తప్పనిసరిగా పరిష్కరించాలన్నారు. క్రింద స్థాయి అధికారులకు పంపకుండా స్వయంగా అధికారిని వెళ్లాలని అర్జీదారుడు సంతృప్తి చెందేలా అర్జీలను పరిష్కరించాలన్నారు. అనంతరం అర్జీదారుల నుండి వారు అర్జీలను స్వీకరించారు. తొలుత జిల్లా జాయింట్ కలెక్టర్ అతిథి సింగ్ పీజీఆర్ఎస్ దరఖాస్తులపై ఆయా జిల్లా అధికారులతో సమీక్షించారు.
Kadapa నగరపాలకలో దీర్ఘకాలంగా పనిచేస్తున్న అవినీతికి పాల్పడుతున్న విజయ్ భాస్కర్ గౌడ్ లాంటి వారిపై చర్యలు తీసుకోవాలని కమ్యూనిస్టు నేతలు సిఆర్వి ప్రసాదరావు, ఆంజనేయులు సారథ్యంలో ప్రజా సంఘాల నేతలు కడప కార్పొరేషన్ కార్యాలయం ఎదుట ఆందోళన నిర్వహించారు. రాజకీయ అవినీతికి పాల్పడుతూ కార్పొరేషన్ ఆదాయానికి గండి కొడుతూ విధులు నిర్వహిస్తున్నారని వారు మండిపడ్డారు. కడప నగరంలో ఐదు వేల కోట్లకు పైబడి అవినీతి జరిగిందని వారు ఆరోపించారు. కడప నగరంలో తొంభై మూడు అనధికారిక లేఅవుట్లు, ఇంకా కొన్ని అనధికారిక అధికారిక లేఅవుట్లు అధికారులు అవినీతి కారణంగా వెయ్యి ఎకరాలకు పైబడి భూమి కబ్జా జరిగిందని, దీని విలువ నాలుగు వేల కోట్లు ఉంటుందని వారు ఆరోపించారు. వపన్నుల రెవెన్యూ ఆదాయం సంవత్సరానికి వంద కోట్ల పైబడి దారి మళ్లిందని వారు ఆరోపణలు చేశారు. నీటి వినియోగంలో జరుగుతున్న అవినీతి చాలా పెద్ద ఎత్తున ఉన్నదన్నారు.
కార్పొరేషన్ అధికారుల తిమింగలాలపై చర్యలు. We want we want అధికారుల బదిలీలను వెంటనే ముప్పై సంవత్సరాలు
చేసినాడు, పోలీస్ చేసినాడు, ప్రెస్ సరిపోతుంది. ఒకటైతే సరిపోతుంది ప్రమోద్.
దీర్ఘకాలికంగా పనిచేసే అధికారుల వెంటనే, అధికారులపై వెంటనే, అధికారులపై వెంటనే, అధికారుల వెంటనే దీర్ఘకాలికంగా పనిచేసే అధికారులు వెంటనే
నగరపాలకల సంస్థలు నగరపాలకలో జరిగిన అవినీతి పట్ల వెంటనే సిట్టును, నగరపాలకలో జరిగినటువంటి అవినీతి పట్ల వెంటనే సిట్టును, నగరపాలకలో జరిగినటువంటి అవినీతి పట్ల వెంటనే సిట్టును, నగరపాలకలో జరిగిన అవినీతి పట్ల వెంటనే సిట్టును
బదిలీ చేయాలి.
బదిలీ చేయాలి. అవినీతి అధికారులపై వెంటనే అవినీతికి పాల్పడుతున్న అధికారులను వెంటనే అవినీతికి పాల్
బదిలీ చేయాలి, బదిలీ చేయాలి.
ఈ ఐదు సంవత్సరాల కాలంలో వెయ్యి ఎకరాల దాకా కబ్జాకు గురైంది. ఈ వెయ్యి ఎకరాలు కబ్జాకు సహకరించింది కార్పొరేషన్లో ఉన్నటువంటి ఒక దాదాపు పంచాయతీ నుంచి, అంటే వాళ్ళ సర్వీస్ అంతా ఇక్కడనే కొనసాగుతూ ఉంది. అంటే ఉద్యోగం పొందినప్పటి నుంచి నేటి వరకు వాళ్ళు ఇక్కడే ఒక ఐదారు మంది ఉద్యోగస్తులు ఇక్కడే ఉంటున్నారు. రెవెన్యూ కరప్షన్కు ప్రధానమైనటువంటి కారకుడు విజయభాస్కర్ గౌడు, తర్వాతంగా కొంతమంది అధికారులు ఉన్నారు. వీళ్ళందరికీ సహకరిస్తూ, అంటే పొలిటికల్ కరప్షన్కు విపరీతంగా సహకరిస్తున్నారు. ఒక్క రెవెన్యూలోనే సంవత్సరానికి వంద కోట్ల రూపాయల దాకా ప్రభుత్వానికి రావాల్సినటువంటి ఆదాయం ఆగిపోతా ఉన్నది ఈ ఆర్ఓల కారణంగా. కాబట్టి కడప నగరంలో ఒక సిట్టు వేసి అన్ని డిపార్ట్మెంట్ల మీద విచారణ జరపాలి. ఐదు వేల కోట్ల రూపాయలు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ నగరపాలక సంస్థలో పొలిటికల్ కరప్షన్ జరిగింది. అధికారుల సహకారంతోనే ఈ కరప్షన్ జరిగింది అనేటువంటిది ఆధారాలతో సహా జనవరి నాలుగో తేదీన ఈ కమిషనర్ గారికి ఇచ్చాం. అలాగే కడప ఎమ్మెల్యే గారికి ఇచ్చాం, కమలాపురం ఎమ్మెల్యే గారికి ఇచ్చాం, తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో గారికి ఇచ్చాం, జేసీ గారికి ఇచ్చాం. కైనా ఇప్పటి వరకు ఎలాంటి పరిష్కారం లేదు. అందుకే మహానాడు జరుగుతూ ఉంది. ఈ మహానాడు లోపల దీని మీద సరైనటువంటి యాక్షన్ తీసుకోకపోతే పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాన్ని చేపట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు నా ఏడు రోడ్డు సర్కిల్లో చాలా క్లియర్ గా చెప్పాడు, మేము అధికారంలోకి వస్తే నగరంలో జరిగినటువంటి అవినీతిని వెలికి తీస్తామని చెప్పి. తొమ్మిది నెలలు అయితే అంటే ప్రభుత్వం నిద్రపోతా ఉంది. అరే అది రెడ్డు బుక్కా లేకపోతే అవినీతికి సహకరించే బుక్కా అనేటువంటిది అర్థం కావటం లేదు. కాబట్టి వెంటనే సిట్టును వేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఆ రకంగా నగరపాలక సంస్థలో జరిగినటువంటి అవినీతిని పూర్తిగా వెలికి తీయాలి. భాస్కర్ గౌడ్ లాంటిటువంటి వ్యక్తులను ప్రభుత్వానికి సరెండర్ చేయాలి. సరెండర్ సరెండర్ చేయడమే కాదు, సరెండర్ చేసిన తర్వాత సిట్టుతో విచారణ జరపాలని చెప్పి ప్రధానమైనటువంటి డిమాండ్ తోటి ఈ కార్యక్రమం చేశాం.
నమస్కారాలు. మున్సిపాలిటీ నుంచి కార్పొరేషన్ అయినప్పటి నుంచి కూడా కొంతమంది వ్యక్తులు దాదాపుగా ముప్పై ఏళ్ళ నుంచి ఇక్కడే ఉన్నారని అవి వాళ్ళపైన అభియోగం వచ్చింది. కాబట్టి ఉద్యోగి కాబట్టి ఉద్యోగి పైన కూడా మీరు చర్యలు తీసుకోకపోతే ప్రభుత్వం పైన విశ్వాసం పోతుంది. కాబట్టి దీర్ఘకాలికంగా ఇక్కడే పనిచేసి వాళ్ళ యొక్క స్వప్రార్జన కోసము, తర్వాత ఊర్లో కూడా ఈ నగరంలో కూడా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు పనులు వేస్తారు. పనులు వేసే విధానం ఉంది. ఆ విధానం అవన్నీ కూడా వాళ్ళు చేసిన వాళ్ళు చేసిన పనులన్నీ కూడా ఎవరెవరికి ఎన్నెన్ని పనులు చేసినారు కూడా విచారణ చేసి సిట్ ద్వారా వాళ్ళపైన చర్యలు తీసుకుంటే తప్ప మళ్ళీ ఈ మున్సిపాలిటీ మున్సిపల్ కార్పొరేషన్ బాగుపడదు.
అందరికీ జై భీములు. గత ముప్పై సంవత్సరాలుగా మరి కార్పొరేషన్లో జరుగుతున్నటువంటి అవినీతి పైన చర్యలు చర్యలు తీసుకుంటాము, విచారణ జరిపిస్తామని చెప్పి మరి నేడు ఇప్పుడు పరిపాలనలో ఉన్నటువంటి పార్టీ కూడా ముందు దీనిపైన అవినీతి కోట్లాది రూపాయల దుర్వినియోగానికి కారకులైన వాళ్ళపైన చర్యలు తీసుకుంటామని చెప్పి ఇంతవరకు చర్యలు తీసుకోవటం చాలా బాధాకరమైనటువంటి విషయము. మరి ఇక్కడ పనిచేస్తున్నటువంటి అధికార యంత్రాంగం కూడా మరి మా పైన ఏ విధమైన చర్యలు తీసుకోలేదు, మమ్మల్ని ఏం చేసుకుంటారనే క్రమంలో వాళ్ళు తెగబడి అవినీతికి పాల్పడుతూ ఉంటే చాలా బాధాకరమైనటువంటి విషయము. ఈ క్రమంలో ఏదైతే ప్రజలకు అందించాల్సినటువంటి సేవలు అందించే విషయంలో మరి నిర్లక్ష్యం వహిస్తూ మరి వీళ్ళు అవినీతి చేసుకోవటానికి కోట్ల రూపాయలు గడించడానికి అవకాశాలు కల్పించటము చాలా బాధాకరమైనటువంటి విషయము. దీన్ని యావత్తు కార్పొరేషన్లో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా ఖండిస్తూ ఉన్నారు. మరి కార్పొరేషన్ అవినీతి పైన చేస్తున్నటువంటి వాటి వాటిపైన ఇచ్చేటువంటి ఏవైతే రిప్రజెంటేషన్స్ ఉన్నాయో అన్నీ కూడా బుట్టదాఖలు అవుతా ఉన్నాయి. మరి ఇప్పుడైనా కానీ మరి అధిక ఈ పార్టీ దీనిపైన సిట్టు వేసి విచారణ జరిపించి ఈరోజు కోట్లాది రూపాయలు ఖరీదు చేసేటువంటి కార్పొరేషన్ భూములు సైతం హస్తగతం అవుతూ ఉంటే, భూ దురాక్రమణలు జరుగుతూ ఉంటే మరి నిమ్మకు నీరెత్తినట్టు కూర్చున్నారంటే వాళ్ళందరికీ దీంట్లో వాటా ఉందా అనేటువంటిది కూడా ప్రజలు ఆలోచిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ విధానానికి స్వస్తి పలకాల్సిన నైతిక బాధ్యత రాష్ట్ర ముఖ్యమంత్రి తీసుకుంటారు. మరి ఎవరైతే కార్పొరేషన్కు సంబంధించినటువంటి కమిషనర్, చీఫ్ సెక్రటరీ వాళ్ళు తీసుకుంటారు. తీసుకుని వెంటనే దీనిపైన చర్యలు తీసుకొని ఈ అవినీతికి పాల్పడుతున్న ఈ అధికారులను వెంటనే సస్పెండ్ చేసి మరి ప్రజల ఆస్తులను దుర్వినియోగం కాకుండా కాపాడాలని ప్రజా సంఘాల జేఏసీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.
పాలకుల నిర్లక్ష్యం మూలంగా నగర పాలక పడకేస్తున్నదని, ప్రతి ఏటా పదిహేను శాతం ఆస్తి పన్నులకు పెంచే జీవో నూట తొంభై ఎనిమిది రద్దు చేయాలని, పన్నుల రూపంలో చెల్లించే కార్పొరేషన్ జనరల్ ఫండ్ను మహానాడు పెయింటింగ్ పనులకు టెండర్లు పిలవటం దారుణమని సిపిఐ జిల్లా కార్యదర్శి గాలి చంద్ర విమర్శించారు. సిపిఐ నగర కార్యదర్శులు వెంకట శివతో కలిసి గాలి చంద్ర మీడియాతో మాట్లాడారు.
ఈరోజు కడప నగరంలో మౌలిక సదుపాయాలైనటువంటి రోడ్లు, కాలువలు, వీధి లైటు, త్రాగునీటి సమస్య పరిష్కారం చేయాలని, నిరంతరము ప్రజలపైన భారం మోపేటటువంటి పన్నుల భారాన్ని తగ్గించాలని డిమాండ్ చేస్తూ భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో ఈరోజు కడప నగరపాలక సంస్థ కార్యాలయం వద్ద ఆందోళన నిర్వహించడం జరుగుతూ ఉంది. పాలక ప్రభుత్వాలు ఎన్నికల ముందు మాత్రం ఇండ్లు ఇస్తాం, ఇంటి స్థలం ఇస్తాం, రేషన్ కార్డు ఇస్తాం, పెన్షన్ ఇస్తాం, వీటితో పాటు రోడ్లు, కాలువలు, వీధి లైట్లు ఇరవై నాలుగు గంటలు త్రాగునీరు అందిస్తామని చెప్పి గొప్ప గొప్ప మాటలు చెప్పడం, అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఒక్క వాగ్దానం అమలు చేయకపోవడం అనేటువంటిది జరుగుతూ ఉంది. కడప నగరంలో ఇవాళ వేసవి ఆరంభంలోనే త్రాగునీటి సమస్య తీవ్రంగా ఉంది. వారానికి ఒక్క పూట కూడా నీళ్లు రానటువంటి దౌర్భాగ్య స్థితి కడప నగరాన్ని వెంటాడుతూ ఉంది. పోనీ మురికివాడలలో గుర్తించినటువంటి గుర్తించినటువంటి మురికివాడలలో ఏమైనా రోడ్లు, కాలువలు ఏమైనా మెరుగుపరిచారా, పారిశుద్ధ్యాన్ని డెవలప్ చేశారా అంటే దాన్ని కూడా ఎక్కడ కూడా చేసినటువంటి దాఖలాలు లేవు.
ఇవాళ పట్టణం దినదినాభివృద్ధిలో ఉన్నటువంటి, జనాభా పెరుగుతున్నటువంటి ప్రాంతాలలో కడప నగరపాలక సంస్థ కూడా ఒకటి. ప్రజల యొక్క అవసరాలను తీర్చడంలో నగరపాలక సంస్థ ఘోరంగా విఫలమైంది. కానీ ప్రజల సమస్యలు పరిష్కారం చేయడంలో, మౌలిక సమస్యలు పరిష్కారం చేయడంలో, మౌలిక వసతులు కల్పించడంలో తీవ్రమైన నిర్లక్ష్యాన్ని వ్యవహరిస్తూ ఉన్నటువంటి నగరపాలక సంస్థ పన్నుల వసూల్లో మాత్రం పోటీపడి, రాష్ట్రంలోనే పోటీపడి వసూలు చేయడంలో మాత్రం చాలా కీలక భూమిక పోషిస్తూ ఉంది. రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి జీవో నంబర్ ప్రకారం ఏదైతే పన్నులు పెంచాలా, ప్రతి సంవత్సరం పెంచాలనేటువంటి పదహైదు శాతం పన్నులు పెంచే జీవోను ఆధారంగా చేసుకొని ఉన్నట్టుండి అబ్నార్మల్గా వంద శాతం ఫైన్ల పేరుతో, డెవలప్మెంట్ ఫీజుల పేరుతో గత సంవత్సరం రెండు వేల రూపాయలు పన్ను కట్టినటువంటి వాళ్ళకి ఈరోజు డెబ్బై వేలు ఎనభై వేలు కట్టాల్సినటువంటి దౌర్భాగ్య స్థితి నెలకొనేటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంది. కానీ ఇంత డబ్బులు వసూలు చేసేటువంటి నగరపాలక సంస్థ ఎక్కడైనా శాశ్వత ప్రాతిపదికన నిర్మాణాత్మకమైనటువంటి పనులు చేస్తూ ఉన్నారా అంటే కనీసము ఎలాంటి పేదలు నివాసం ఉంటున్నటువంటి, మధ్యతరగతి నివాసం ఉంటున్నటువంటి ఆవాసాల మధ్యలో రోడ్లు కాలువలు వేసినటువంటి దాఖలాలు లేవు. పైగా ఇప్పుడేమంటున్నారు, ఈ నెలలో జరగబోతా ఉన్నటువంటి మహానాడు సందర్భంగా, మహానాడు జరుగుతున్నటువంటి నేపథ్యంలో బయట నుంచి వస్తున్నటువంటి జనాన్ని నమ్మించడానికి, మెప్పించడానికి, రంగులు కొట్టడానికి ఇరవై లక్షల టెండర్లకు నగరపాలక సంస్థ పిలిచిందంటే ఇదే నగరపాలక సంస్థ కార్యాలయమా లేకపోతే తెలుగుదేశం పార్టీ కార్యాలయమా అని మేము అడుగుతా ఉన్నాం. ఇదే తెలుగుదేశం పార్టీ అడ్డానా ఇది ఏమన్నా నగరపాలక సంస్థ కార్యాలయం అంటే? నగరపాలక సంస్థ అధికారులు తెలుగుదేశం ఏజెంట్లుగా వ్యవహరిస్తా ఉన్నారా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ప్రజల సమస్యలు పరిష్కారం చేయడంలో మీరు దృష్టి సారించండి. పన్నులు అబ్నార్మల్ గా, అసైన్ అన్సైంటిఫిక్ గా ఎట్ట పడితే అట్ట మీరు విధించడానికి మీకు ఎవరిచ్చారు హక్కు అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. పన్నుల విషయంలో, ప్రజా సమస్యల విషయంలో నగరపాలక సంస్థ, దాన్ని నడిపించే నగరపాలక వర్గం ఏదైతే దృష్టి పెట్టకపోతే ప్రజాక్షేత్రంలో మీరు దోషులుగా నిలబడేటువంటి పరిస్థితి వస్తుంది. అట్లే విలీనమైనటువంటి పంచాయతీలలో ఇప్పటికీ ఎలాంటి మౌలిక సదుపాయాలకు నోచుకోనటువంటి దౌర్భాగ్య స్థితి. ఇందిరానగర్ నుంచి వైఎస్ఆర్ నగర్ వరకు, చెర్లోపల్లి నుంచి ఇవాళ మామిళ్ళపల్లి లేఅవుట్ వరకు ఎలాంటి సదుపాయాల లేకుండా అటవిక జీవనం సాగిస్తున్నటువంటి ప్రజల యొక్క అవసరాలు తీర్చాల్సినటువంటి అవసరం ఉంది. విలువైనటువంటి నగరపాలక సంస్థ ఆదాయ ప్రాపర్టీస్ ఏవైతే ఉన్నాయో రోజు రోజుకు అన్యాక్రాంతం అవుతా ఉన్నాయి. కనీసం చచ్చిపోతే పూడ్చడానికి వీలు కానటువంటి శ్మశానాలు కూడా ఆక్రమణకు గురవుతున్నటువంటి నేపథ్యంలో వాటిని పరిరక్షించాల్సినటువంటి అవసరం, బాధ్యత ఇవాళ ఉంది. నగరపాలక సంస్థ పాలక వర్గం కేవలం పైన టెండర్లు ఒక విధంగా సిండికేట్ అయ్యేటువంటి టెండర్లను బేస్ చేసుకొని అడ్డగోలుగా కేటాయింపులు చేస్తూ కమిషన్లకు కక్కుర్తి పెట్టి నగరపాలక సంస్థకు వచ్చే ఆదాయాన్ని గండి కొట్టేటువంటి పంది కొక్కుల్లాగా నగరపాలక వర్గం వ్యవహరించడానికి భారత కమ్యూనిస్టు పార్టీ వ్యతిరేకిస్తా ఉంది. ఇప్పటికైనా ఈ పన్నుల భారం నుంచి ప్రజలకు విముక్తి కలిగించాలి, మౌలిక సదుపాయాలు కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.
బులెటిన్ ముగించే ముందు మరొకసారి హెడ్లైన్స్ చూద్దాం. పన్నెండు వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా Vishwa Pragathi chit funds managing director Tunga Ramanaiah ఆధ్వర్యంలో సంబరాలు జరుపుకున్న సిబ్బంది. వైఎస్ఆర్ కడప జిల్లా కలెక్టరేట్లో నిర్వహించిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ కార్యక్రమం. ప్రజల నుండి అర్జీలను స్వీకరించిన collector doctor Sridhar Cherukuri. Kadapa corporation కార్యాలయం ఎదుట ప్రజా సంఘాల నేతల ఆందోళన. అవినీతికి పాల్పడుతున్న విజయభాస్కర్ గౌడ్ లాంటి వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్. ఇవి ఇప్పటి వరకు ఉన్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం కీప్ వాచింగ్.